ఏ నా ఫోన్ నీ దగ్గర ఉందా?
లేదు.
ఆగలేదు అని
చూడండి, అసలు లొకేషన్ మామూలుగా లేదు. బాహుబలి ఏడే తీసింది. పార్ట్ టూ పార్ట్ వన్ రెండు సీన్లు ఎక్కడ తీసారా
చూడండి, ఎవరైనా పొదిలి నరసింహస్వామి కొండకు వచ్చేవాళ్ళు ఈ కొండ ప్రాంతం మటుకు అసలు ఎంచుకోకండి. ఇటు సైడ్ రోడ్డు మొత్తం కూడా మొత్తం కొట్టుకుపోయింది చూడండి. బైక్స్ కూడా వెళ్ళడానికి పాసిబిలిటీ లేదు. సో ఎవరైనా నరసింహస్వామికి వచ్చే వాళ్ళు ఎవరైనా పొదిలి కొండకి దయచేసి ఇటు మటుకు రాగాకండి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మనకి ఇంకో రూట్ ఉంది, అది వచ్చేసి మరిపూడు అటు నుంచి ఉంటుంది. సో అటు సైడ్ రోడ్డు బాగానే ఉంది. సో మీరు అటు నుంచి వెళ్ళండి. ఎవరైనా ట్రెక్ ట్రెక్కింగ్కి వాటికైతే మటుకు ఇది మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవచ్చు. కొండలు మటుకు చాలా అందంగా ఉన్నాయి. నడిచి నడిచి అలతొచ్చేస్తుంది మాకు కూడా ఫ్రెండ్స్. చూడండి ఎంత లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వా వా. చూడండి, ఒక పెద్ద బాహుబలి సెటప్ అనుకోవచ్చు విత్ నేచర్తో.
చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మామూలుగా కాదు. కొండ చూడండి, రోడ్డు కానీ చూడండి, అసలు ఎన్ని మెలికలు ఉందో రోడ్డు. అసలు మొత్తం ఈ ఏరియా మొత్తం ఎక్కడో కేరళనో లేకపోతే అనంతపురం, నంద్యాల, ఆత్మకూరు ఏరియా లాగుంది. ఇది ఒక మన ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఏరియా ఇది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మేము కొండ మీదకి ఇంకా వెళ్ళాల, కొండ కొండ సగంలో ఉన్నాము. ఆ మధ్యలో చెరువు చూడండి, కొండ కొండకు మధ్యలో నీరు.
అయితే ఈ రోడ్లో మేము ఈ రోడ్డు చూడండి, ఇంకా డెవలప్ అవ్వలేదు. ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు ఇంకా అప్పటి ఫస్ట్లో పోయిన రెండు సంవత్సరాల క్రితం వచ్చాము, అప్పుడు రోడ్డు ఉంది. ఇప్పుడు ఈ రోడ్డు ఎయిలా వర్షం పడుతుంది కదా, వర్షం పడ్డప్పుడల్లా ఈ వర్షం దెబ్బకు రోడ్డు అంతా చూడండి ఎంత దారుణంగా తయారైందో.
ఇంత దగ్గరలో ఎంత మంచి కొండ
ఈ రోడ్డు చూడు అసలు మామూలుగా కాదు స్వామి, అందులో వాన పడుతుంది. మనం సాహసం చేసినామంటే సాహసం అని చెప్పాల.
చూడండి, అసలు రోడ్డు ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. పైన వర్షం కూడా పడుతుంది, బండి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. సో ట్రెక్కింగ్కి వచ్చే వాళ్ళ మటుకు ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనేది చెప్పచ్చు. కానీ బైక్స్ మటుకు తీసుకొని రావద్దని చెప్తాను. ఎందుకంటే మీరు బైక్స్ అక్కడ స్టార్టింగ్ పాయింట్లో పెట్టేసుకొని ట్రెక్కింగ్ చేస్తే మంచిదని. చూడండి, నడవలేకపోతున్నాడు. ఇంత కొండ నడిచామంటే ఆ లక్ష్మీ స్వామి దయ వల్లే ఇంత దూరం నడిచాము. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు, కొండపైకి వెళ్ళేటప్పుడు రిటర్న్ వచ్చే వాళ్ళు చెప్పారనమాట, ఇంకా మీరు రిటర్న్ బ్యాక్ తీసుకొని వెళ్ళిపోండి, ఈ రోడ్డు అస్సలు మంచిగా లేదు, మీరు వెళ్ళలేరు అని చెప్పేశారు. బట్ అయినా కానీ దేవుడి మీద భారం వేసి ముందుకు సాగుతున్నా. చూడండి, అటు చూడండి, కొండ ఎంత బాగుందో.
చూడండి రోడ్డు ఎంత దారుణాతి దారుణంగా ఉంటే అంత దారుణంగా ఉంది. అయినా కానీ మేము సాహసం చేస్తున్నాం పైకి కొండ మీదకి పోవాలని. మీరుగా చూడాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదే నరసింహస్వామి కొండ.
తీసాను.
అసలు రోడ్డే చూడండి స్వామి, రోడ్డు మార్చండి స్వామి ఈ రోడ్డు. అయితే లొకేషన్ మామూలుగా లేదు, అద్భుతం అంటే అద్భుతంగా ఉంది. చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో గుడి, మామూలుగా లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందనే చెప్పొచ్చు. అయితే రోడ్డే బాగలేదు, ఈ రోడ్డుకు రావాలంటే సాహసం చేయాలని చెప్పొచ్చు.
అడ్వెంచర్స్కి బాగుంటుంది.